Hi friends, welcome back to Potti kitchen. ఈరోజు పొట్టి కిచెన్లో స్పెషల్ రెసిపీ ఎల్లిపాయ కారం అండి. ఏమైనా తినబుద్ధి కానప్పుడు చాలా సింపుల్గా త్వరగా చేసుకొని ఇలా తింటే మనకి ఫీవర్ ఉన్నా సరే కడుపు నిండా అన్నం తింటాము, కమ్మగా ఉంటుంది కూడా. ఇలా ఎల్లిపాయ కారాన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఈ ఎల్లిపాయ కారాన్ని ఈ చలికి తింటే హెల్త్కు మంచిది కూడా, దగ్గు జలుబు కూడా రావు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ 10-15 వరకు వెల్లుల్లి రెబ్బ, కారం 2 టేబుల్ స్పూన్, ఎండు కొబ్బరి 2 పీసెస్ని తీసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కలుగా. సో వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఎల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి, ఓ 10-15 రెబ్బల దాకా. సో దీంట్లో 2 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. దీంట్లో ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సో వీటిని కూడా యాడ్ చేసేసి దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న కారాన్ని అండి, కారం క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే ఎల్లిపాయల్ని కొంచెం ఎక్కువ తీసుకోండి. సో దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో నేనైతే ఇది తొందరగా అయిపోతుంది, 1 మినిట్లోనే గ్రైండ్ చేయొచ్చు. ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసి తీసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరో కడాయి పెట్టుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు పోపుని బాగా వేగాక దీంట్లో కొంచెం జీలకర్రని యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసేసి ఒక ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా 1 మినిట్ పాటు పోపు అనేది ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒక స్పూన్తో ఇలా కలుపుకుంటూ దీన్ని 1-2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే మనకి దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కారానికి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఇట్లా కారాన్ని 1-2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో అండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఎల్లిపాయ కారం ఈ చలికి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఎల్లిపాయ కారంని చూసేసాం కదా. సో ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.